Akshaya Tritiya 2025 నుండి 100 ఏళ్ల తర్వాత అద్భుతం. ఒకేరోజు 6 రాజయోగాలు. కుబేరుడికే అప్పు ఇచ్చే స్థాయికి ఆ రాశులు. ఈ ఏడాది ఏప్రిల్ 30వ తేదీన అక్షయ తృతీయ పండుగను జరుపుకుంటారు. జ్యోతిష్యశాస్త్రం పరంగా చూస్తే ఈ ఏడాది అక్షయ తృతీయ చాలా చాలా ప్రత్యేకం కానుంది. ఎందుకంటే 100 ఏళ్ల తర్వాత ఈ ఏడాది అక్షయ తృతీయ రోజున ఆకాశంలో అద్భుతం జరగనుంది. ఒకే రోజున 6 రాజయోగాలు కలవనున్నాయి. జ్యోతిషశాస్త్రంలో రాజయోగాలకు ఒక ప్రత్యేక స్థానం ఉంది. ఒక శుభ ముహూర్తాన అనేక గ్రహాలు అనుకూల స్థానాల్లో ఉండటం వల్ల ఈ అద్భుతమైన యోగాలు ఏర్పడతాయి. 2025 అక్షయ తృతీయ నాడు ఏకంగా 6 రాజయోగాలు. గజకేసరి, మాళవ్య, రవి, చతుర్గ్రాహ, సర్వార్థ సిద్ధి, లక్ష్మీ నారాయణ రాజయోగాలు కలవడం ఒక అద్భుతం. ఆ 6 రాజయోగాలు ఏంటి, వాటి కలయికతో ఏ రాసుల వారికి శుభం కలుగుతుందో ఇక్కడ చూడండి. 2025 అక్షయ తృతీయ నాడు ఏర్పడే 6 రాజయోగాలు. లక్ష్మీ నారాయణ రాజయోగం. బుధుడు, శుక్రుడు కలిసి ఉండటం వల్ల ఈ యోగం ఏర్పడుతుంది. ఇది సంపద, వ్యాపారం, తెలివితేటలకు సంబంధించినది. మాళవ్య రాజయోగం. శుక్రుడు తన సొంత రాశి వృషభం లేదా తులారాశిలో లేదా ఉచ్చ రాశి అయిన మీనంలో కేంద్ర స్థానంలో ఉండటం వల్ల ఈ యోగం ఏర్పడుతుంది. ఇది భౌతిక సుఖాలు, ఆనందం, శ్రేయస్సును సూచిస్తుంది. గజకేసరి రాజయోగం. గురుడు, చంద్రుడు ఒకే రాశిలో లేదా కేంద్ర స్థానాలలో ఉండటం వల్ల ఈ యోగం ఏర్పడుతుంది. ఇది జ్ఞానం, సంపద, కీర్తిని సూచిస్తుంది. చతుర్గ్రాహ యోగం. ఒకే రాశిలో 4 గ్రహాలు కలవడం వల్ల ఈ యోగం ఏర్పడుతుంది. ఇది చాలా శక్తివంతమైన యోగం, అనేక రకాల శుభ ఫలితాలను ఇస్తుంది. సర్వార్థ సిద్ధి యోగం. ఇది కూడా ఒక శుభ యోగం. కొన్ని నిర్దిష్ట నక్షత్రాలు, వారాల కలయిక వల్ల ఏర్పడుతుంది. ఈ యోగం అన్ని పనులను విజయవంతంగా పూర్తి చేయడానికి సహాయపడుతుంది. ఈ 6 రాజయోగాలు ఒకే రోజున కలవడం చాలా అరుదైన సంఘటన. దీని ప్రభావం చాలా శక్తివంతంగా ఉంటుందని నమ్ముతారు. అందుకే 2025 అక్షయ తృతీయను అంత ప్రత్యేకమైనదిగా భావిస్తున్నారు. ఈ మహాయోగాల ప్రభావం మేషం నుండి మీనం వరకు ఉన్న ప్రతి రాశిపై ఉంటుంది.